The material prosperity, the material prosperity అనగా ఈ భౌతికమైన ఆశీర్వాదాన్ని బట్టి ఒక స్థాయికి వచ్చిన తర్వాత మన కళ్ళు నెత్తి మీద రావడానికి వీల్లేదు. పిల్లలు, ఒకనాడు మన కళ్ళు మన శరీర రీతిగా ఉన్నాయి, కానీ ఈనాడు ఒక స్థాయి వచ్చిన వెంటనే ఎన్నడూ గర్వపడవద్దని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. యెహోవాకు గానము చేసేదము, యెహోవాను గూర్చి గొప్ప చేయదము. ఎందుచేతనగా ప్రభు వేల్పులలో నీ వంటి వాడు ఎవడు లేడు. పరిశుద్ధతను బట్టి నువ్వు మహనీయుడవు, స్తుతి గీతలను బట్టి నువ్వు పూజ్యుడవు, అద్భుతములు చేయవాడవు నాయన, నీ వంటి వాడు ఎవడూ లేడు, సమానులెవరు ప్రభు, నీకు సమానులెవరు అని చెప్పి ఆ ప్రభు వారికి స్తోత్రాలు చెల్లించాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. అంత మాత్రమే కాకుండా పిల్లల, అటువంటి స్లేవరీ, అటువంటి బానిసత్వం నుండి దేవుడు వారిని రప్పించాడు. ఒకటి. రెండవది మనం చూసినట్లయితే ఐగుప్తు దేశంలోంచి వారిని కనుక ఆ యొక్క గొర్రెపిల్ల యొక్క బలియాగం ద్వారా వారిని ఐగుప్తు పొలిమేర నుంచి ఆయన బయటకు తీసుకుని వచ్చినట్టుగా మనం చూస్తాం. రెండవది ఈనాడు ప్రభు వారికి మనం స్తోత్రాలు చెల్లించవలసింది ఏమిటి అనగా, పిల్లల దేవుడు కనుక not only from the bondage of the physical labour అనగా వారి యొక్క శారీరక కష్టం నుంచి వారిని విడిపించడం మాత్రమే కాకుండా శారీరక కష్ట నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, పేదరికము ఇటువంటి నుంచి వారిని విడిపించడం మాత్రమే కాకుండా from the spiritual bondage. కాబట్టి వారిని ఆధ్యాత్మిక బానిసత్వం నుంచి దేవుడు వారిని విడిపించినట్టుగా మనం చూస్తాం. ఎంత గొప్ప కృప, ఎంత గొప్ప కృప. పిల్లగా నేనే రక్షింపబడకపోయి ఉండి ఉంటే నేను ఏ దుర్మార్గుడిగా, ఏ పాపిగా నేను జీవించి ఉండి ఉండేవాడిని కదా. కాబట్టి దేవుడు నన్ను విడుదల చేశాడు. నా ప్రభుకి నేను స్తోత్రాలు చెల్లించాలి. పాప బంధకంలో ఉన్న నన్ను ప్రభు దేశాల నుంచి నన్ను విడిపించినందుకై వందనాలు, స్తోత్రాలు అండి. ఐగుప్తు దేశాల నుంచి నన్ను విడిపించడానికి నాకు బదులుగా ఒక గొర్రె పిల్లను దేవుడు వధించాడు. ఆ గొర్రె పిల్ల యొక్క చిందించిన రక్తాన్ని బట్టి నాకు విడుదల, నాకు విమోచన, పాప ప్రక్షాళన. దేవుని నామానికి స్తోత్రం. ప్రభువా, నా కొరకై గొర్రె పిల్లగా వధించబడిన ప్రభువు మీకు స్తోత్రాలు అని చెప్పి కనుక the condemnation, మన యొక్క జీవితాల్లో ఉండవలసిన ఆ యొక్క కండమ్నేషన్, ఆ యొక్క ఆ శిక్ష లేక మన మీద మోపవలసిన ఆ నింద దేవుడు తొలగించాడు. ప్రభు తను భరించాడు. ఎంత గొప్ప సంగతి అండి. ఆయన ఏ పాపము లేని యేసయ్య మన యొక్క పాపములు ఆయన మీద మోపుకున్నాడు. ఈ మాట చెప్తుంటే మన హృదయాల్లో ఒక విధమైన గగురుపాటు. ప్రభువా మీకు స్తోత్రాలు నైనా, నా మీద మోపవలసిన ఆ శిక్ష నా మీద మోపవలసిన ఆ నింద, నేను పొందవలసిన ఆ మరణము మీరు పొందినందుకై మీకు స్తోత్రాలు అని చెప్పి ఆ ప్రభు వారికి స్తోత్రాలు చెల్లించాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. రెండు, మూడోది మనం చూసినట్లయితే not only the physical bondage, at the same time the spiritual bondage. కనుక శారీరక విడుదల, బానిసత్వం మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక బానిసత్వం నుంచి ప్రభు వారు విడిపించారు. విడిపించడానికి తన కుమారుడు యేసు ప్రభు వారిని బలి ఇవ్వవలసి వచ్చింది. తన కుమారుడు యేసు ప్రభు వారు మన కొరకు బలి అయినాడు. కాబట్టి ప్రభు వారికి స్తోత్రాలు చెల్లించాలి.
ఆమె భర్తయైన యోసేపు నీతిమంతుడైయుండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను.
విడనాడ ఉద్దేశించెను. ఇక్కడ గమనిస్తే యోసేపు అనే వ్యక్తి గురించి రాయబడ్డ మాట ఆయన నీతిమంతుడు, he was a righteous man అనే మాట ఒక్కటే అక్కడ రాయబడ్డట్టు మనం గమనించగలుగుతాం. యోసేపు గారి జీవితంలో ఒక క్లిష్టమైన పరిస్థితి, ఒక డిఫికల్ట్ సిచ్యువేషన్ ఆయన జీవితంలో వచ్చింది. ఆ డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఎంగేజ్మెంట్ అయిన ఉన్న ఒక స్త్రీ, తన జీవితంలో ఉన్న స్త్రీ పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా గర్భం ధరించింది. పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా గర్భం ధరించింది అనే మాట అర్థం చేసుకోవడం చాలా అసాధ్యకరమైనది. ఈరోజు కూడా చాలామంది అన్యులకు కానీ అది అర్థమయ్యే పరిస్థితుల్లో వారు లేరు. మనం క్రైస్తవులుగా రక్షణ పొందిన వారంగా, చిన్ననాటి నుంచి వాక్యాన్ని చదివే వారంగా మన జీవితాల్లో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేయగలుగుతారు అనేది మనకు అనేక సందర్భాల్లో మనకు తెలుసు. కానీ ఇక్కడ ఆ కాలంలో, ఆ సమయంలో ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా మరియమ్మ గర్భం ధరించిందో, యోసేపు గారికి ఉన్న రెండే రెండు ఆప్షన్స్ ఏంటిదనగా తనని వదలాలి, లేకపోతే తనని సమాజం ముందు నిలబెట్టాలి. కానీ ఎప్పుడైతే దేవుడు యోసేపు గారి జీవితంలో ఒక కల ద్వారా మాట్లాడారో, యోసేపు గారు తీసుకున్న నిర్ణయము తను మరియమ్మ గారితో ఉండాలని తీసుకున్న నిర్ణయం. ఒక పురుషుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది, we are the leaders of the house అనేది మనం గమనించాలి. మనం ఒక నాయకత్వం వహించి, మనం ఒక నాయకులుగా, కుటుంబాన్ని నడిపించే వ్యక్తులుగా, మన వైవాహిక జీవితాన్ని నడిపించే వ్యక్తులుగా మన జీవితాల్లో మనం ఉండాలి అనేది మనం గ్రహించాలి. We are the leaders of the house అనేది ఒక లీడర్ పాత్రను మనం పోషించే విధంగా మన జీవితాలు గమనించాలి. మనము ఆది కాలం నుంచి మనం గమనిస్తే, ఆది కాలం నుంచి గమనిస్తే ఆదాం గారితో కానీ, నోవా గారితో కానీ, అబ్రహాం గారితో కానీ, మోషే గారితో కానీ, అక్కడి నుంచి ఎవరిని మనం తీసుకున్నా వారు అనేకుల్ని నడిపించిన వ్యక్తుల్లాగా ఉన్నట్టు మనము గమనించగలుగుతాం. ఈరోజు ఇక్కడ ఉన్న వారు మన జీవితాల్లో we have that inbuilt quality of a leadership అనేది గ్రహించాలి. లీడర్షిప్ అనగానే ఏదో అధికారము లేకపోతే ఫలానాది కాదు, కానీ we are the leaders of our family. మనం కుటుంబానికి నాయకులుగా నాయకత్వం వహించి we are the spiritual leaders of our family అనేది గ్రహించాలి. మనం ఆధ్యాత్మిక జీవితంలో నడిపించే వ్యక్తులుగా, మన కుటుంబాన్ని నడిపించే వ్యక్తులుగా మనం గ్రహించాలి. ఇక్కడ కూడా మనం గమనిస్తే యోసేఫ్ గారు he took the leadership of family. అక్కడ ఉన్న మరియమ్మ గారితో జరిగిన ఎంగేజ్మెంట్లో తనకి ఏ అవమానం కలగకూడదు, తను లోక రక్షకుడిని జన్మించబోతుందని చెప్పి ఎప్పుడైతే దేవుడు అక్కడ మాట్లాడారో ఒక కల రూపంలో, he took the leadership of Mary and he was with Mary అనేది మన జీవితాల్లో మనం ఇక్కడ గ్రహించాం. ఈరోజు మన జీవితాల్లో మనము ఆ ఆధ్యాత్మిక నడిపింపు లేకపోతే మన కుటుంబాన్ని నడిపించే ఆత్మీయ పురుషులుగా మన జీవితాల్లో మనం ఉన్నామా అనేది గమనించాలి.